హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎవరైనా చిన్నపిల్లలు ఉండి లేదా మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, అదే టైం అయితే మనకి వర్కౌట్ అవుతుంది, వేరే టైం అయితే అస్సలు కుదరదు అనుకున్న వాళ్ళు ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మీరు ఇంట్లో ఏదైతే బాగా ప్రిపేర్ చేసుకోగలిగారో పికిల్స్ కానీ, లేదంటే మనకు స్నాక్స్, లేదంటే కేక్స్, ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసి చేసేలాగుంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు పిల్లలు క్లాస్ రూమ్లో ఫార్టీ మెంబర్స్ ఉంటారు కదా, చిన్న ప్యాకెట్లో మనం అరేంజ్ చేయాలి. మనం ఏదైతే కుక్ చేస్తామో ఆ ఫుడ్ అనేది అరేంజ్ చేసి ఆ పైన మన నెంబర్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ ఫార్టీ మెంబర్స్కి టీచర్తో ఒకసారి మాట్లాడి అందరికి ఇచ్చేలాగా ప్లాన్ చేయండి. అలా ప్లాన్ చేస్తే, ఎందుకంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి టేస్ట్ చేస్తారు కదా పిల్లలు, అలా టేస్ట్ చేసినప్పుడు ఒకవేళ ఆ పేరెంట్స్కి ఇష్టపడి మళ్ళీ కావాలి అనుకుంటే మనకి కాల్ చేసి ఆర్డర్ ఇస్తారనమాట. ఇదొక చిన్న టిప్ అంతే. అందరికీ సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉండలేము, అందరికీ ఛానల్సే ఉండకపోవచ్చండి. ఇలా చేసినట్టయితే ఏమవుతుంది అంటే మన మనకి ఒక పని అనేది మొదలవుతుంది. అలా మొదలయ్యి కొంచెం డే బై డే గ్రో అవ్వడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ఎక్కువ మనం ఖర్చు పెట్టట్లేదు కదా, ఎంతో కొంచెం అంతో ఇంత అయితే ఖర్చు తప్పదు పబ్లిసిటీ కోసం. బా వాళ్ళకి నచ్చింది అంటే ఇంకా ఎక్కువ ఎక్కువ కూడా రావచ్చు కదా. ఒకవేళ తీసుకున్న వాళ్ళే ఇంకొకరికి చెప్పడం, ఇలా ఇలా మనం మొదలైతే పెడితే one by one day by day ఇలా గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీకు ఇష్టమైతేనే పాటించండి, లేకుంటే లేదు. నాకు తెలిసి నేనైతే ఇది మిస్టేక్ అని అను అనుకోవట్లేదు, ఒక బిజినెస్ ప్లాను, ఒక ఐడియా అని అయితే అనుకుంటున్నా. ఇష్టమైతే మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏదైనా సరే. Thank you for watching. Bye bye.